ఈరోజు వాసవి సంఘం అభ్యుదయ సంఘం తరఫున కుంకుమ పూజలు జ- జరగడం జరిగింది.
జై గణేష్ అన్న.
ఈ కుంకుమ పూజలో పాల్గొన్న మహిళలందరికీ ఈ అభ్యుదయ సంఘం తరఫున మరి మహిళల తరఫున శుభాకాంక్షలు చెప్తూ, ప్రతి సంవత్సరం ఇలాగే కుంకుమ పూజలు జరుపుకుంటూ ఇక్కడ పూజలు జరగాలని మా వాసవి మాత సా- సాక్షిగా చెప్తున్నాం. ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ పేరు పేరున మా శుభాకాంక్షలు చెప్తున్నాం.
జై గణేష, జై వాసవి. మా వాసవి అభ్యుదయ సంఘం తరఫున మేము వినాయకుడిని ప్రతిష్ఠించడం జరిగింది. ఈ ఈ రోజు ఏడవ రోజు. ఏడవ రోజులో భాగంగా కుంకుమ పూజలు జరిపించాము. ఇందులో అత్యంత సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. మాకు ఎంత ఆనందం అంటే ఇక చెప్పరాకుంటున్నది ఆ ఆనందము. అందరూ మంచిగా పద్ధతి ప్రకారం పద్ధతిలో మంచిగా కుంకుమ పూజలు జరిగాయి. ఇలానే శ్రీనివాస కళ్యాణ మన శివ కళ్యాణానికి, గణపతి కళ్యాణానికి కూడా ఇదే పద్ధతిలో అందరూ అధిక సంఖ్యలో రావాలని చెప్పేసి కోరుకుంటున్నాము. భక్తులకు ఇబ్బంది కలగకుండా ఇక్కడ కళ్యాణం జరిగినాక ఇంటికి వెళ్ళేందుకు కూడా ఆటోలను పెడుతున్నాం వాడవాడకు. ఆ వాడవాడ కూడా అందరూ గ్యాదర్ అయ్యి ఆటోలో వెళ్ళేందుకు పెడుతున్నాము. ఇట్లా కూడా మాకు సహకరించండి. ఇంకొకటి, వచ్చిన వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్లు కూడా విశాల్ షాపింగ్ మాల్ వారి తరఫున ఇస్తున్నాము.
జై వాస. ఇక్కడికి రావాలి రాజన్నకు.
బోలో గణేష్ మహారాజ్కి జై.
జై
ఈ రోజు ఏడవ రోజు సందర్భంగా కుంకుమ పూజ, శుక్రవారం సందర్భంగా కుంకుమ పూజలు జరిపించుకున్నాము. అలాగే ఎల్లుండి జరగబోయే శివ కళ్యాణం, గణపతి కళ్యాణానికి అందరూ ఇలాగే అధిక సంఖ్యలో పాల్గొనాలని కోరుతున్నాము.
జై వాసవి. అన్ని కార్యక్రమాలకు అటెండ్ అయినట్టు శివ కళ్యాణానికి, గణేష్ గణపతి కళ్యాణానికి అందరూ రాగలరు.
గణపతి కళ్యాణ్
మా మా యొక్క ఇన్విటేషన్ అందినా అందకున్నా రాకున్నా ఫోన్ చేసి చెప్పగలరు.
ఇదే ఆహ్వానం.
ఎవరైనా వచ్చి ఇవ్వగలరు, మేము ఇస్తాము. లేకున్నా ఫోన్ చేసైనా చెప్తాము. ఎవరు తలుపు కొట్టగలరు.
చాలా చాలా మా మన్మరాలు.
అందరికీ.
వాసవి అభ్యుదయ సంఘం వాసవి నగర్ గణపతి గణేష్ నవరాత్రి ఉత్సవ పురస్కరించుకొని శ్రీనివాస కళ్యాణ మండపంలో నవరాత్రుల భాగంగా ఈరోజు కుంకుమ పూజలు జరిగినాయి. దానికి మన పాలిటెక్నిక్ ప్రిన్సిపాల్ గారు ప్రభాకరాచారి వారి స్టాఫు బృందం వచ్చి మన గణపతి నవరాత్రుల భాగంగా దర్శనం చేసుకున్నారు. వారికి కృతజ్ఞతలు. మా వాసవి అభ్యుదయ సంఘం తరఫున, ఉత్సవ కమిటీ తరఫున కృతజ్ఞతలు. మరియు మా కుంకుమ పూజలు పురస్కరించుకొని మహిళలు అధిక సంఖ్యలో వచ్చారు. వారికి కూడా పాదాభివందనం. మరియు మహాపూజ గణపతి కళ్యాణానికి కూడా రావాలని కోరుకుంటున్నాను. మరియు మన విశాల షాప్ వారు రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నారు, ఖచ్చితంగా రావాలి. వారికి రా నైటు ఆటో ప్రతి ఒక్క వాడ వాడకట్టుకు ఆటోలు సౌకర్యం కల్పిస్తున్నారు. ఖచ్చితంగా రావాలని కోరుకుంటున్నాను.
బోలో గణేష్ మహారాజ్ కే. వాసవి అభ్యుదయ సంఘం మరియు గణేష్ ఉత్సవ కమిటీ వేములవాడ వారి ఆధ్వర్యంలో స్థానిక శ్రీనివాస ఫంక్షన్ హాల్లో గణేష్ నవరాత్రోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ రోజుతో ఏడవ రోజు గణేష్ నవరాత్రోత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు మహిళల సుహాసినులచే కుంకుమార్చన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దాదాపు ఈ యొక్క కుంకుమార్చనలో మూడు వందల పై మహిళలు కుంకుమార్చనలో కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరియు తిలకించడానికి కూడా దాదాపు ఒక ఏడు వందల నుంచి ఎనిమిది వందల మంది వారందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి అగ్రహారం పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపల్ గారు ప్రభాకరాచారి ప్రభాకరాచారి గారు మరియు వారి బృందం స్టాఫ్, మా తమ్ముడు కూడా పాలిటెక్నిక్లో శాంబాబు పాలిటెక్నిక్లో పనిచేస్తాడు సీనియర్ అసిస్టెంట్గా. మా తమ్ముని యొక్క పిలుపు మేరకు ఈరోజు మా యొక్క గణనాథుని వద్దకు వచ్చి వారు స్వామివారిని దర్శించుకొని మా యొక్క ఆతిథ్యం స్వీకరించినందుకు వారికి మా వాసవి అభ్యుదయ సంఘం మరియు గణేష్ ఉత్సవ కమిటీ పక్షాన వారికి ప్రత్యేక ధన్యవాదాలు. వారికి వారి కుటుంబ సభ్యులందరికీ ఆ గణనాథుడు, రాయరాజేశ్వర స్వామి, వాసవి మాత ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఈరోజు మాకు భారీ స్పందన, దాదాపు ఎనిమిది వందల మంది ఈరోజు కార్యక్రమానికి పాల్గొని వారి యొక్క మా మా యొక్క ఆతిథ్యాన్ని స్వీకరించి వారందరికీ ఆ రాయరాజేశ్వరుడు గణనాథుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ పదిహేనవ తారీఖు మేము ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ యొక్క కార్యక్రమం తమిళనాడు నుండి ఉత్సవమూర్తులు శివపార్వతులు మరియు సిద్ధి బుద్ధి గణప గణపతి యొక్క విగ్రహాలు తమిళనాడు నుండి ప్రత్యేక వాహనంలో తెప్పించడం జరుగుతుంది. ఆదివారం రోజు సాయంత్రం సిద్ధి బుద్ధి కళ్యాణం మరియు శివపార్వతుల కళ్యాణం అంగరంగ వైభవం నభూతో భవిష్యత్ అనే విధంగా నిర్వహించడం జరుగుతుంది. ఆ యొక్క కార్యక్రమానికి స్థానికులు, స్థానికేతరులు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొంటారు. వారికి ఎలాంటి లోటుపాట్లు జరగకుండా మా యొక్క ఉత్సవ కమిటీ, వాసవి సంఘం వారికి అన్ని సకల సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నాం. మనకు కార్యక్రమం అయిపోయే వరకు ఓవర్ నైట్ రాత్రి లేట్ అవుతుంది కాబట్టి వారికి వెళ్ళడానికి, రావడానికి కాదండి, వెళ్ళడానికి కార్యక్రమం అయిపోయిన తర్వాత మహిళలందరూ కూడా వారి ఇళ్లలోకి సురక్షితంగా వెళ్ళడానికి మేము వెహికల్స్ కూడా అరేంజ్ చేసినాం. రాత్రి ఫంక్షన్ అయిన తర్వాత ఈ యొక్క కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ వైపు ఆది శ్రీనివాస్ గారు, ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు అమరవాది లక్ష్మీనారాయణ గారు, ప్రముఖులు, కౌన్సిలర్లు, మున్సిపల్ చైర్పర్సన్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. అలాగే ఆ రోజు వచ్చేటువంటి మహిళలందరికీ కూడా విశాల షాపింగ్ మాల్ వారు పసుపు కుంకుమ వారు బహుమతి అందజేస్తారు. వారందరికీ కూడా మా వాసవి అభ్యుదయ సంఘం గణేష్ ఉత్సవ కమిటీ పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతినిత్యం కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం, సాయంత్రం అల్పాహార కార్యక్రమం, వివిధ కార్యక్రమాలు, లింగ లింగార్చన, కుంకుమ పూజ, గణపతి హోమం, అన్ని కార్యక్రమాలకు కూడా ప్రతి ఒక్క దాత సహకరించారు. వారందరికీ మరియు మా ఉత్సవ కమిటీ, వాసవి అభ్యుదయ సంఘం కమిటీ అందరికీ కూడా నన్ను ఈ యొక్క ఉత్సవ కమిటీకి అధ్యక్షునిగా నియమించినటువంటి ఎర్ర శ్రీనివాసు మరియు ఎర్ర శ్రీనన్నకు, వాసవి అభ్యుదయ సంఘం వారికి, నా తోటి ఉత్సవ కమిటీ సభ్యులందరికీ, అందరూ కూడా నాకు చాలా సహకరించి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా నడిపేయడానికి సహకరించిన వారందరికీ, దాతలందరికీ మా ఉత్సవ కమిటీ వాసవి అభ్యుదయ సంఘం పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ స్వస్తి.